మేము కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు శ్రీనివాస్ గారు 330 ఎపిసోడ్ హీరో. మామూలుగా మనం ఒక ఎపిసోడ్, రెండు ఎపిసోడ్ చాలా సంతోషపడతాం. అలాంటిది 330 ఎపిసోడ్లు వారు నటించడం అనేది గొప్ప విషయంగా భావించి మన తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో నమోదు చేస్తున్నందుకు అభినందనలు. ఈ అందుకున్నందుకు మీకు అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుండి ఎంతో మంది ప్రపంచ ప్రసిద్ధిగాంచిన కవులు, కళాకారులు, యాక్టర్స్, సింగర్స్ అందరూ కూడా మా తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ తరఫున ప్రశంసలు అందుకొని నమోదు చేయించబడ్డారు. వారి సరసన మీరు ఈరోజు చేరబోతున్నారు, చేరుతున్నారు. అందుకోండి అభినందనలు. Certificate of appreciation. Acted in Telangana slang comedy skits and uploaded on YouTube channel. Sri Injapalli Srinivas, son of late Sri Sambaiah and Srimati Sarojana, born on January 2nd, 1978, from Jayashankar Bhupalpally, Telangana state. India has acted in Telangana dialect, language, slang comedy, social, educational, inspirational and awareness skits in 334 short films, which were uploaded on YouTube channel named Saidulu Comedy. Saidulu Comedy. This multiple video uploaded has been appreciated by the Telugu Book of Records. You are now entered into the Telugu Book of Records. Congratulations, Mr. Srinivas Enjapalli గారు. ఇంకా మీరు ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకోవాలని, 334 కాకుండా 3,00,034 కూడా మీరు చేస్తారని, చేయాలని ఇందుమూలంగా భగవంతుని ఈ వేదిక నుండి కోరుకుంటున్నాను, వేడుకుంటున్నాను. All the best. Please take this. ఒక్కసారి give big hand to the